అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి, దాంతోపాటుగా అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులకు సంబంధించి నిన్న యాభై మూడవ సిఆర్డీఏ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కీలక సమావేశానికి సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాల్లో ముఖ్యంగా కీలకమైన నిర్ణయం ఏంటంటే, అమరావతి కోసం ఎవరైతే రైతులు భూములు ఇచ్చి ఉన్నారో వాళ్ళందరికీ తక్షణమే రిటర్నబుల్ ఫ్లాట్స్ ఆయా గ్రామాల్లోనే ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం పద్దెనిమిది అంశాల మీద నిన్న కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వాటిలో భాగంగానే రాజ్భవన్ నిర్మాణానికి సంబంధించి రెండు వందల పన్నెండు కోట్లతో రాజ్భవన్ నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు అయితే ముందు పెట్టడం జరిగింది. ఈ సిఆర్డీఏ సమావేశానికి సంబంధించి వెస్ట్ బైపాస్ డెవలప్మెంట్, దాంతోపాటుగా సిఆర్డీఏ పరిధిలో ఎవరైతే రైతులు రాజధాని కోసం భూములు అయితే ఇచ్చున్నారో వాళ్ళకి గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా వాళ్ళకి నష్టం జరిగింది, తీవ్ర నష్టం వాటిల్లింది. ఆ నష్టాన్ని ఖచ్చితంగా మనమే భర్తీ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ ఆయా గ్రామాల్లోనే రిటర్నబుల్ ఫ్లాట్స్ తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. అయితే అమరావతి ఎలా అయితే డెవలప్ చేస్తున్నామో ఖచ్చితంగా ఇక్కడ భూములు ఇచ్చిన రాజధాని రైతులు సేవల్ని ఖచ్చితంగా వాళ్ళ పోరాటాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి తక్షణమే మేలు చేయాలని కూడా నిన్న చంద్రబాబు నాయుడు వాళ్ళందరినీ గుర్తు చేసుకోవడం జరిగింది. ఏ ఊర్లో అయితే వాళ్ళ దగ్గర నుంచి ఎంతెంత ఫ్లాట్స్ అయితే తీసుకున్నారో, అంటే ల్యాండ్ పూలింగ్ సంబంధించి కానీ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి కానీ గతంలో అమరావతికి ఉన్నప్పుడు ఎంతైతే తీసుకున్నారో ఇప్పుడు అంతే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాల్లో పేర్కొనడం అయితే జరిగింది. వెస్ట్ బైపాస్ రోడ్డుకి సంబంధించి వెంటనే దానికి సంబంధించి పనులు కూడా ప్రారంభించేలాగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. కాజా టోల్ ప్లాజా దగ్గర ఉన్న జాతీయ రహదారికి దాన్ని అప్రోచ్ చేరేలాగా కూడా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని, త్వరితగతిన పనులు కూడా చేపట్టాలని కూడా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. దాంతోపాటుగా గవర్నర్ నిర్మాణానికి సంబంధించి గవర్నర్ ఉండే అధికారిక నివాసం రాజ్భవన్కి సంబంధించి రాజ్భవన్కి సంబంధించి దాంతోపాటుగా సెక్రటరీ టవర్స్కి సంబంధించి కూడా కీలక ప్రతిపాదనలు అయితే ముందు పెట్టడం జరిగింది. గవర్నమెంట్ కాంప్లెక్స్లు ఖచ్చితంగా ఉండాలి, వాటి అన్నిటి కోసం రెండు వందల పన్నెండు కోట్లు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించి Tadepalli municipal corporation, Mangalagiri municipal corporation Tadepalli Mangalagiri municipal corporation సంబంధించి భూగర్భ డ్రైనేజీకి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయడం జరిగింది. దాంతోపాటుగా రాజధాని నగర బోనింగ్ నిబంధనలు గ్రీన్ సర్టిఫైడ్ భవనాలు కూడా ఏర్పాటు చేయడానికి నిన్నైతే మొత్తం మీద ఈ కీలక డెసిషన్లు అయితే తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా కొండవీటి వాగు సమీపంలో మొత్తం ఎనభై నాలుగు వేల క్యూసెక్ల సామర్థ్యంతో మరో పంపింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని నిన్నైతే కీలక డెసిషన్లు తీసుకున్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో అమరావతి రాజధాని రైతులకు సంబంధించి తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు అమరావతి కోసం నిర్విరామంగా పోరాటం కూడా చేయడం అయితే మనందరం చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రైతులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో అమరావతి డెవలప్మెంట్తో పాటు రాజధానిలో ఉన్న రైతుల సంరక్షణ ధ్యేయంగా కీలక అడుగులు అయితే ముందుకు వేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళందరికీ ఎవరెవరికైతే బెనిఫిట్స్ అందాల్సి ఉన్నాయో వాటన్నిటిలో పెండింగ్ పెట్టకుండా ఆ బెనిఫిట్స్ మొత్తాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని నిన్నైతే ఈ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి ఈ నెలాఖరులోపు వాళ్ళందరికీ బెనిఫిట్స్ అందేలా చూసుకోవాలని చీఫ్ సెక్రటరీని కూడా సీఎం ఆదేశించడం జరిగింది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, వెలగపూడి సెక్రటరీ.